నమస్కారము, mee peddamma. నేను రాగి సంగటి చేస్తాను నా విధానంలో పప్పుచారు. నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు చూడండి. ఇగో ఇగో బియ్యము నానబెట్టుకున్నా. ఇగో ఈ గ్లాస్తోని ఒక్కటి తీసుకున్న బియ్యం, 4 గిలాసాల నీళ్ళు పోసిన. 4 గిలాసాల నీళ్ళు పోసిన. ఒకటి బియ్యం తీసుకున్నా, 4 గిలాసాల నీళ్ళు పోసిన. 3 సీటీలు తీసుకుంటా. మూడు మూడు. ఇది మెత్తగా ఉడికించుకోవాలి. రాగి పిండి కలిపి పోస్తా నా విధానం. ఇగో గ్లాసుడు పప్పు పోసుకున్నా, గ్లాసుడు పప్పు పోసుకున్నా. ఇది ఉడికించుకుంటా. 3 సీటీలు తెచ్చుకుంటా పప్పును. ఇగో పప్పుచారుకు పప్పు పెట్టుకున్న పొయ్యి మీద. పప్పుచారుకు కావాల్సిన పదార్థాలు ఇగో ఈ విధంగా ఉంటాయి. ములక్కాడలు, బెండకాయలు, బుడమకాయలు, మిరపకాయలు, టమాటాలు, ఇగో ఉల్లిగడ్డలు, క్యారెటు, ఒకటి వంకాయ, ఇది దొడ్డు మిరపకాయలు, దొడ్డు మిరపకాయలు ఒకటి ఒకటి వేసుకుంటాను. ఇగో ఇది పెట్టుకున్న, కుండ పెట్టుకున్న, నూనె పోసిన పప్పుచారుకు. పప్పుచారుకు ఇగో ఆవాలు, ఆవాలు, ఇగో జీలకర్ర, జీలకర్ర, ఇగో పచ్చిశనగపప్పు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇగో ఇంగువ నూనెలో వేసుకుంటాను. నూనెలో కొంచెం ఎక్కువనే వేసుకుంటా, పప్పుచారు కదా, కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసిన, ఇవి కొంచెం వేయించుకుంటాను. ఉల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మగ్గనీకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెము, ఉల్లిపాయలు మగ్గనీకి ఉప్పు వేసుకోవాలి. తక్కువైంది నూనె, తక్కువైంది, కొంచెం పోసుకుందాం. నూనె తక్కువ పోసిన. ఇగో ములక్కాయలు, ములక్కాయలు, ములగకాయలు, ములగకాయలు.
పచ్చిమిరపకాయలు, ఇగో బుడమకాయలు, బుడమకాయలు, టమాటాలు, ఇగో దొడ్డు మిరపకాయ, వంకాయ ఒక్కటి. మీరు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే వేసుకోకండి. మేము రాగి సంగటి కదా, ఈ విధంగా చేద్దామని చూస్తాను. ఇవన్నీ జర మగ్గాలి. ఇవన్నీ వేసిన ఇవన్నీ పదార్థాలు ఇవన్నీ మగ్గాలి, జర మంచిగా మగ్గాలి నూనెలో. సీటీలు వచ్చింది. ఇది ఏ విధంగా ఉన్నదో చూద్దాం. జర మగ్గినాక, ఇది పోయినాక చూద్దాం, చూపిస్తా. ఇవి మగ్గినేమో చూద్దాం, మగ్గుతున్నాయి. మూత పెడదాం. చూడు, ఇగో. ఇందులో రాగి పిండి పోయాలి. ఇగో ఒక గిలాసకు, ఒక గిలాస బియ్యానికి, ఇగో, ఒక గిలాస బియ్యానికి 4 గిలాసుల నీళ్ళు. ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఇందులో రాగి పిండి పోస్తా, చూడండి, కలిపి పోస్తా. ఇగో ఈ చెంచాతోని 5 చెంచాలు తీసుకున్న రాగిపిండి. ఇగో ఈ చెంచాతోని, ఈ చెంచాతోని 5 చెంచాలు తీసుకున్న రాగిపిండి ఒక గిలాసడు బియ్యానికి. ఇగో ఇందులో పోస్తున్నా. ఇగో ఉప్పు వేసుకోండి తగినంత, మీరు తినేంత ఉప్పు వేసుకోండి. ఇగో నేను కలుపుతాను ఇక బాగా బాగా కలుపుకోవాలి, ఈడనే ఉండి దగ్గరుండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఇగో ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈడ దగ్గరుండే కలుపుకోవాలి ఇక.
రాగి సంకటి ఒక 5 నిమిషాలు అయితే రెడీ అవుతుంది. ఇగో కొంచెము నెయ్యి వేసుకోవాలి, నెయ్యి. ఇగో రాగి సంకటి అయింది. పప్పుచారు చేద్దాం ఇంట్లోకి. ఇక పప్పుచారు చేద్దాం. ఇగో ఇగో ఇవి ఈ విధంగా ఉడికినాయి. ఇగో మంచిగా ఉమ్మగిలినాయి, మంచిగా ఉమ్మగిలినాయి ఇవి. క్యారెట్ వేసుకోవాలి, క్యారెట్ ఇప్పుడు క్యారెట్ వేసుకోవాలి. ఇవి మగ్గినాక క్యారెట్ వేసుకోవాలి. ఇగో ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి. ఇవి మగ్గినాక బెండకాయలు వేస్తున్నా. బెండకాయలు తొందరగా మగ్గుతాయి. ఇగో చెంచా పసుపు, పసుపు పొడి చెంచా ధనియాల పొడి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుట్లనే టేస్టు అనేది తెలుస్తుంది మనకు మంచిగా. ఈ విధంగా రావాలి ఇగో అన్నీ ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కారము ఒక చెంచా, పచ్చిమిరపకాయలు ఎన్ని కాయలు ఉన్నాయి కదా, ఒక చెంచా వేసిన మస్తు, ఈ దానికి మస్తు. ఇగో ఈ పప్పుచారు చూడండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఇగో ఈ విధంగా ఇంత తీసిన పులుసు, ఈ పులుసు పోస్తున్నా ఇగో ఇంట్లో. కొన్ని నీళ్ళు పోసుకుందాం. తగినంత ఉప్పు వేసుకోండి, మీరు తినేంత ఉప్పు పడుతుంది. ఇగో ఈ పులుసులకు ఇంకిన్ని నీళ్ళు పోసుకుంటాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా. మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే నేను చెప్పినో చెప్పలేదు అని మళ్ళీ చెప్తున్నామ్మా. ఇగో ఈ విధంగా పులుసు అయింది. మీరు ఎక్కువ వేసుకుంటే చింతపండు ఎక్కువ వేసుకోండి, ఎక్కువ పులుసు అవుతుంది. మాకు సరిపోయింది. కొంచెం బెల్లం వేసిన, ఇంత గడ్డ బెల్లం ముక్కేసుకోవాలి. ఇగో ఇది ఒక పొంగు రావాలి, మంచిగా పొంగు వస్తుంది. పప్పు ఎందాక వచ్చిందో చూద్దాం. పప్పును, పప్పు చూద్దాం.
పప్పు అయిందమ్మా, మూడు సీటీలు పెట్టు. గ్యాస్ ముట్టించుకుంటానా. పప్పు ఇంకా జర మంచిగా గంధమోలు ఉడకాలి. మా అత్తమ్మ చెప్పేది, పప్పుచారు వండితే పప్పు గంధమోలే మెదుపుకోవాలి అని చెప్పు. ఇప్పుడు ఇప్పటి పప్పులే ఉడుకుతలేవు. అప్పటి పప్పులు మంచిగా ఉడుకుతుండే, ఒకటే చెక్కకు ఉడుకుతుండే. ఇప్పుడు అన్నీ మందులేసి పండిస్తున్నారు కదమ్మా. ఇగో మూడు సీటీలు పెట్టిన పప్పు ఉడకలే, మంచి నీళ్ళు పెట్టిన ఇంకా ఉడకాలి ఇది. పప్పు కూడా ఇగో ఉడుకుతుంది. మూడు సీటీలు వచ్చిన పప్పు ఉడకలేదు. ఇగో మూత తీస్తున్నా, పప్పుచారు ఏం దాకా వచ్చిందో చూద్దాం. ఓ గుమగుమలాడుతుంది ఇగో పప్పుచారు. ఇగో పప్పుచారమ్మ, ఈ విధంగా చేసుకోండి, ఎంత మంచిగా ఉంటుందో చూడండి. ఒక కామెంట్ ద్వారా తెలిపండి నాకు. పప్పు ఏం దాకా వచ్చిందో చూద్దాం. పప్పు ఇగో, పప్పు మంచిగా మెదగాలి అని అందుర్రు. ఇగో పప్పు ఇగో ఈ విధంగా మెదగబెట్టుకోవాలి మంచిగా. పప్పుచారుకు రుచి వస్తుంది. పప్పుచారు మెదుగుట్ల పప్పుచారుకు రుచి వస్తుందని చెప్తుండే మా అత్తమ్మ. పప్పు గుమ్మరిస్తున్నా పప్పుచారు. ఏదైనా ఒడగొట్టద్దు, ఇగో ఇట్లా కడిగి పోసుకోవాలి కుక్కర్. పచ్చిది మీదికెళ్ళి వేసుకోవాలని ఇష్టం ఉంటుంది, పోసులేసిన ఈ విధంగా వేసుకుంటా. ఇగో దీనికి ఇక్కడ ఇది, ఇగో దీనికి స్పెషల్ అమ్మా ఇది. ఇది కంపల్సరీ దంచుకోండి, వేసుకోండి. ఇది పాతకాలందే. ఈ పప్పుచారుకు పట్టాలని మా అత్తమ్మ ఈ విధంగా దంచి, పప్పుచారు ఏ విధంగా చేస్తారు అత్తమ్మ అని అంటే చూపించింది, అది నేను చెప్తున్నా మీకు. ఇగో ఇది చిన్న ఎల్లిగడ్డలు, జీలకర్ర ఈ పప్పుకు మంచిగా పట్టుకుంటుంది. ఇగో ఇప్పుడు వేసుకోవాలి ఇది. బాగా కలుపుకోవాలి. చెంచే, ఒక చెంచే సాంబార్ మసాలా అయిందమ్మా. కొత్తిమీర వేసి పప్పుచారు అయింది. ఒక 5 నిమిషాలు అయితే దించుడే పప్పుచారు. ఉప్పు తగినంత ఉన్నది, ఉప్పు చూసుకోండి తగినంత. ఉప్పు తగినంత చూసుకోండి. రెండు పొంగులు రాగానే ఇక దించేసుడే. పప్పుచారు అయింది. ఇగో పప్పుచారు అయిందేమో చూద్దాం, మూత తీస్తున్నా. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నట్టున్నది, పొంగస్తే ఉప్పు తక్కువ ఉన్నట్టు. పొంగు కొంచెం వేసుకున్నా, కొంచెం వేసుకోండి మీరు, ఉప్పు తిన్నంత వేసుకోండి. ఈ చెక్కకు పప్పుచారు ఉంటుంది, కుండ చెక్క అంత పెద్దగా ఉంటుంది. బాగోనే కంటే కుండ చెక్క బాగుంటుంది. అందుకోసమే అయింది ఇగో పప్పుచారు అయింది. ఇగో పప్పుచారు ఈ విధంగా అయింది, గుమగుమలు ఆడుతుంది పప్పుచారు. ఇగో ఒకసారి చేసుకోండి, చేసుకోండి అమ్మా, ఈ విధంగా చేసుకోండి. రాగి సంకటి పప్పుచారు.
ఇగో ఈ పప్పుచారు మా ఆయనకు టేస్ట్ చెప్తాడు మా ఆయన. మా ఆయనకు పప్పుచారు అంటే పానం. ఆయన టేస్ట్ చేస్తాడు. రాగి సంకటి పప్పుచారు స్పెషల్. ఇగో ఈ గుంట చేసుకోవాలి ఆ విధంగా. ఈ గుంటలో పోసుకోవాలి పప్పుచారు, తినాలి. పప్పుచారు చూసి అందరికి చెప్పయ్యా, అందరు వండుకోమను. చూడు, టేస్ట్ చేయి. బాగుందా?
చాలా బాగుంది. నాటుకోడి పులుసు కన్నా పప్పుచారుతోటి బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
అది వెనకషీర వేసినాం చూడు, అల్లము, చిన్న ఎల్లిపాయలు, జీలకర్ర దంచి వేసినాం చూడు. ఆ ఫ్లేవర్ అనేది ఈ పప్పుచారుకు పట్టుకుంటుంది. వెనకషీర వేసింది, వెనకషీర వేయాలి.